అనగనగా ఒక ఊరు. ఆ ఊరిలో ఒక పెద్ద రైతు ఉండేవాడు. అతనికి ముగ్గురు కొడుకులు ఉన్నారు. వారు ఎప్పుడూ గొడవలు చేసుకుంటూ ఉండేవారు. రైతు ఎంత చెప్పినా వారు వినిపించుకోరు. ఒకరోజు రైతు వాళ్ళను పిలిచాడు. ఆయన ఒక్కో కుమారుడికి ఒక గడ్డి కాండం ఇచ్చాడు. ఇది విరవండి అన్నాడు. వారు వెంటనే విరవగలిగారు. తర్వాత రైతు మూడు గడ్డి కాండంలను కలిపి ఒక కట్టగా చేసి ఇచ్చాడు. ఇప్పుడు దీన్ని విరవండి అన్నాడు. ముగ్గురు కొడుకులు చాలా ప్రయత్నించారు, కానీ విరవలేకపోయారు. అప్పుడు రైతు నవ్వుతూ అన్నాడు, ఇదిగో పిల్లలు, ఒక్కొక్కరిగా ఉంటే సులభంగా ఓడిపోతారు, కానీ కలిసి ఉంటే ఎవ్వరూ మిమ్మల్ని ఓడించలేరు అని చెప్పాడు. ఆ రోజు నుంచి ముగ్గురు అన్నదమ్ములు కలిసి స్నేహంగా ఉండసాగారు. దీన్ని బట్టి మీకు ఏమర్థమైంది పిల్లలు? కలిసి ఉంటే బలం, ఒంటరిగా ఉంటే బలహీనత. కలిసి ఉంటే బలం, అదే అఖండ విజయానికి నాంది కూడా. ఐకమత్యమే మహాబలం అని ఈ ఈ ఈ పాఠం ద్వారా మనం నేర్చుకోవాలి.